బైబిల్ గ్రంథంలో రాయబడింది. దీనికన్నా ఆథెంటిక్ డాక్యుమెంట్ భూమి మీద ఏదైనా ఉందా? చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. It is finished. నీ మీద ఉన్న రుణపత్రం కొట్టేశాను, నీ మీద ఉన్న రుణాన్ని తీర్చేశాను. You are free, you can experience freedom in me. క్రీస్తు ప్రభువుల నిజమైన స్వాతంత్రాన్ని మనం అనుభవించాలని దేవుడు ఆశించాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ ఈరోజు పాపానికి సంబంధించిన గిల్ట్ నీలో ఉందా? ఆ కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేస్తానేమోనన్న భయం నీలో ఉందా? Here is a good news from the Bible. Jesus washes your sins and He cleanses you with His blood and He removes you or He delivers you from the guilt of the sin. ఆ పాపపు గిల్ట్ నుండి ప్రభు నిన్ను విడిపించి నీవు నేను హృదయపూర్వకంగా దేవుని ఆరాధించగలిగే ఆ శక్తిని, ఆ బలాన్ని, అభిషేకాన్ని దేవుడి రాత్రి మనకి ఇవ్వాలని కోరుతున్నాడు ఆయన. దేవుడు ఏదైనా మనకి ఇచ్చాడంటే సంపూర్ణంగా ఇస్తాడు. ఆయన జ్ఞానం ఇస్తే అది సంపూర్ణంగా ఉంటుంది. ఆయన శాంతిని ఇస్తే సంపూర్ణమైన శాంతి. మూడవది ఆయన విమోచన, సంపూర్ణమైన శాంతి.